అందరికి నమస్కారం నాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఈ రోజు ఇక్కడ రావడం నా ప్రాణ స్నేహితుడు రామ్ చరణ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు మామూలుగా ప్రతి ఇయర్ జరుగుతూ ఉంటుంది అండ్ తెలుస్తూ ఉంటే చూస్తూ ఉంటాము ఎంత గొప్పగా ఉంటుందో అండ్ కళ్ళు పండగగా ఉంటుంది మీరు చేసే ప్రతి ఈవెంట్స్ అండ్ రామ్ చరణ్ గురించి చెప్పాలంటే సో రామ్ చరణ్ గురించి చెప్పాలంటే చిన్నప్పుడు మేము చెన్నైలో ఉన్నప్పుడు అందరూ కలిసి మా ఇల్లన్ని పక్క పక్కన ఉండేది అండ్ చాలా కళ్ళు పండగ ఉండేది ఎందుకంటే అంత వీధులన్నీ రెండు మూడు వీధుల దూరమే ఉండేది అందరికి అండ్ చిన్నప్పటి నుంచి ఒక గుణం రామ్ చరణ్ ఏంటంటే అతనికి ఎదురొచ్చిన మనిషి ఎవరైనా కష్టాల్లో ఉంటే సహాయం చేసే గుణం అది నిజంగా ఈ రోజుల్లో ఎవరికి ఉండదు అలాగే ఎంత గొప్ప నటుడు అలాగే గొప్ప మనిషి రామ్ చరణ్ నన్ను పిలవగానే ఈ రోజు ఇక్కడ రావడం కూడా కారణం అదే ఒక స్నేహితుడుగా అది నా బాధ్యత నేను మాట్లాడడం రామ్ చరణ్ గారి గురించి ఆ ఎంతో మందికి ఈ కాలంలో చాలా విలువైంది ఏంటంటే అండి స్నేహం స్నేహం అంత ఈజీగా పోతుందండి మనిషి ఎదిగే కొద్దీ మనిషి ఎదిగే కొద్దీ కొత్త కొత్త ఫ్రెండ్స్ కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేసుకొని పాత వాళ్ళని మర్చిపోయి వెళ్తూ ఉంటారు సో అలాంటి కాలంలో రామ్ చరణ్ అనే వ్యక్తి అతని చిన్ననాటి స్నేహితుల దగ్గర నుంచి ఎవరెవరితో టచ్లో ఉన్నారో ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరితో టచ్లో ఉంటూ ఆ గొప్ప గౌరవం చాటిస్తూ ఉంటారు ప్రతిసారి ఒకసారి నా సందర్భంలో రామ్ చరణ్ గారికి ఒకసారి నేను యుఎస్ లో ఉన్నాను దుబాయ్ లో వచ్చేసి ఒకరికి ఒక ఫ్యామిలీకి కష్టం వచ్చింది ఒక చిన్న ఆడపిల్ల మన తెలుగు ఆడపిల్ల దుబాయ్ లో కష్టపడుతూ ఉంటే వాళ్ళ ఇమిగ్రేషన్ ప్రాబ్లం వచ్చి సిగ్నేచర్లు పెట్టి చేసుకుని పాస్పోర్ట్లు తీసుకొని కుటుంబాన్ని అంతా లాక్ చేశారు నేను పద్దెనిమిది టూ థౌజండ్ ఎయిటీన్ నేను యుఎస్ లో ఉన్నప్పుడు ఫోన్లు వచ్చాయి నేను చేస్తున్నాను అండ్ నాకు బాగా టైట్ ఇబ్బందుల్లో ఉన్నాను ఫ్యామిలీకి డబ్బు అవసరం వచ్చింది నాకు అర్ధరాత్రి పూట ఎవరికి చేయాలో తెలియక టక్కన్ రామ్ చరణ్ ఫోన్ చేశాను చేసి దుబాయ్ లో ఆడపిల్ల వాళ్ళు ఇరుక్కుని ఉన్నారు అర్జెంట్ గా ఐదు లక్షలు కావాలి నా వంత చేశాను ఐదు లక్షలు తక్కువైందిరా ఎలా చేయాలి మిత్రమా అంటే అకౌంట్ నంబర్ బాబాయ్ అని ఒక్క క్షణంలో పంపించాడు నిజంగా బాబాయ్ ఆ పిల్లలు ఆ పాప ఆశీస్సులు వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులు వాళ్ళ జీవితాంతం నీకు ఎప్పుడు ఉంటుంది నువ్వు చల్లగా ఉంటావు ఆ శివుడిని కూడా నేను అదే కోరుకుంటున్నాను నీకే కష్టం లేకుండా సుఖంగా ఇంకా వరల్డ్ వైడ్ లో ఇంకా నంబర్ వన్ స్టార్ అయిపోవాలి వరల్డ్ మ్యాప్ లో అని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను అండ్ లాస్ట్ లో సింపుల్ గా చెప్పాలంటే లాస్ట్ చెప్తారు ఆంధ్ర వస్తుంటే వస్తుంటే ఒకటి అడిగారు అవును నాకు అర్థం కాదు మీరు ఎలా ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్స్ మీరు మాత్రం మీ నాన్నలు ఇద్దరు మాత్రం కొట్టుకుంటూ ఉంటారు కలిసిపోతూ ఉంటారు మీ ఇద్దరికి ఎలాగనేసి నేను ఆయనకి ఏం చెప్పానంటే అన్న భార్యాభద్రతలు మా ఫైట్ మధ్యలో మధ్యలో వెళ్ళిన వాడు ఏమంటారో తెలుసా అన్న సో ఆ పొరపాటు మాత్రం చేయకూడదు వాళ్ళిద్దరు కూడా అంతే కొట్టుకుంటారు కలిసిపోతూ ఉంటారు వాళ్ళు ఒక క్యూట్ టామన్ చేరిలాగట వాళ్ళ రిలేషన్ దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ మిత్రులు ఒకే ఇండస్ట్రీలో పని చేసుకుంటూ వచ్చారు సో వాళ్ళు కూడా ఎలా కాలం కలిసి ఉండాలని చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ లాస్ట్ లో ఏ రిలేషన్షిప్ బిట్వీన్ మెగా ఫ్యామిలీ అండ్ మంచు ఫ్యామిలీ షుడ్ లైక్ లైక్ ఫిష్ ఫిష్ అండ్ అండ్ వాటర్ బట్ లవ్ లవ్ ఆల్ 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 ది వెరీ నా పవన్ కళ్యాణ్ ఆల్ ది బెస్ట్ అన్నయ్య ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ హాయ్ దిస్ ఇస్ వైశాలి రాజ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు హాయ్ దిస్ ఇస్ ప్రియా వారియర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు హాయ్ దిస్ ఇస్ రవీంద్ర విజయ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు హాయ్ ఎవరీవన్ దిస్ ఇస్ శ్రీముఖి ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు హాయ్ దిస్ ఇస్ సరేయు ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు